హైదరాబాద్లోని ప్రతి ఒక్క సిబిఎస్ఈ స్కూల్లో Sugar Boards అనేది ప్రారంభించబోతున్నారు. ఇక్కడ Sugar Boards ఏంటంటే ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో ఈ చిన్నపిల్లలు ఎక్కువగా ఐస్ క్రీమ్స్ కానీ, బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, లేకుంటే థమ్స్అప్లు, స్ప్రైట్లు ఎక్కువగా తింటుంటారు, తాగుతుంటారు. కాబట్టి వీటిల్లో దేంట్లో ఎంత షుగర్ కంటెంట్ ఉందనేది తెలియడం కోసము ప్రతి ఒక్క సిబిఎస్ఈ స్కూల్లో ఇక్కడ ఈ Sugar Boards అనేది ప్రారంభించబోతున్నారు. దీని వలన చిన్నపిల్లలకు ఏదైతే ఒబేసిటీ కానీ, డయాబెటీస్ కానీ ఉంటాయో ఇవి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి చిన్నపిల్లలకు వీటిల్లో దేంట్లో ఎంత షుగర్ కంటెంట్ ఉందని చెప్పి ఈ Sugar Boards ప్రారంభిస్తే వాళ్ళకు క్లియర్గా అర్థమవుతుంది. దేనిని ఎంత తీసుకోవాలి, ఏ ఫుడ్ తినాలి, ఏ ఫుడ్ తినకూడదు అనేది వాళ్ళకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఈ Sugar Boards అనేది ప్రారంభిస్తున్నారు. ఇక్కడ సిబిఎస్ఈ కూడా ఏదైతే ఉందో ప్రతి ఒక్క సిబిఎస్ఈ స్కూల్కి ఒక డైరెక్టివ్ పాస్ చేసింది. అదేంటంటే జూలై 15th లోపల మీరు ఈ Sugar Boards ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఫొటోస్ అండ్ వీడియోస్తో సహా మాకు పంపించాలని చెప్పి ప్రతి ఒక్క సిబిఎస్ఈ స్కూల్కు ఒక డైరెక్టివ్ చేసింది. ఇలా చేస్తే ఏమవుతుందంటే చిన్నపిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఏది తినాలి, ఏది తినకూడదు అనేది క్లియర్గా అర్థం చేసుకుంటారు.